Hello hi friends, welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, ఈ వీడియో ఏంటంటే, సో ఈరోజు నాకు ఇన్స్టాల్ అయితే ఒక అమ్మాయి అయితే నాకు మెసేజ్ పెట్టింది. సో అది అమ్మాయినా లేకుంటే అబ్బాయినా అనేది తెలియదు అనమాట. సో ఏదో డేటా ఎంట్రీ జాబ్ గురించి అయితే అడిగింది. సో నేనైతే సజెస్ట్ చేశాను అనమాట. సో కంపెనీలు అయితే లేవు, సో బయట వేరే దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. అది కూడా నాకు చెప్పి చాలా అయిపోయింది. సో మీరు ఓకే అంటే నేను మీకు హెల్ప్ చేస్తాను అనేసి ఏదో చెప్పాను. అబ్బాయిలకు ఉండవా అన్నట్టుగా ఏదో అడిగారు అనమాట. సో అబ్బాయిలకైనా కానీ అమ్మాయిలకైనా కానీ డేటా ఎంట్రీ జాబ్స్ అయితే లేవు. సో లేడీస్కి అయితే అడుగున్నారు అని చెప్పాను అనమాట. చెప్తే అమ్మాయి వచ్చి కామెంట్లో ఏం పెట్టిందో మీకు చూపిస్తాను. ముందైతే ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. సో నాకెందుకో ఇలాంటి ఎందుకు నన్ను టార్గెట్ చేస్తున్నాను అనేది నాకు అర్థం కావట్లేదు. సో నా పాటు నేను ఏదో వీడియో చేసుకుంటూ పోతున్నాను. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేస్తూ వస్తున్నాను. సో లేడీ అంటది అమ్మాయి, మళ్ళీ జెంట్స్ అంటది. సో నాకైతే ఏమీ అర్థం అవ్వట్లేదు. సో ఒకసారి అయితే వీడియో అయితే మీరు చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. సో లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా కానీ సరే ఈ వీడియో చూసిన తర్వాత దయచేసి ఇలా ఇన్స్టాలో కావచ్చు, కామెంట్లు కావచ్చు, బ్యాడ్గా అయితే కామెంట్ చేయటం, కిండల్ చేయటం అనేది చేయకండి దయచేసి. నేను మళ్ళీ మీకు ఒకసారి అయితే వార్నింగ్ ఇస్తాను, ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ కోసం అనమాట. సో ఓకేనా, ఒకసారి ఈ వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. సో రేపు నుంచి మనకు కంటిన్యూగా జాబ్స్ గురించి అయితే వీడియోస్ అయితే వస్తాయి.
Welcome back to our channel Bala official Telugu YouTube channel. Friends, video చేసి చాలా రోజులైతే అయింది. ఒక చిన్న ప్రాబ్లం వల్ల చేయలేకపోయాను. సో నైట్ టైంలో చూసుకోకుండా ఒక అతను వచ్చి గుద్దాడు అనమాట. గుద్దడం వల్ల ఇక్కడ కొంచెం పెదం వాచిందనమాట. సో మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో అందువల్ల అయితే నేను వీడియోస్ అయితే పోస్ట్ పోన్ చేశాను. సో నేను బయటకు వెళ్ళే వర్క్ ఉంది, అది కూడా నేను క్యాన్సిల్ చేసుకున్నాను. సో ఈ రోజు నుంచి ఇంకా మీకు వీడియోస్ కంటిన్యూగా అయితే వస్తూ ఉంటాయి. సో ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక 2 ప్రాబ్లమ్స్ అయితే మీకు చెప్తాను నేను ఫేస్ చేసింది. సో రీసెంట్గా ఎవరు ఏంటంటే, సో ఇన్స్టాల్ అయితే ఒక ఆరు నాకు కామెంట్ అయితే చేశారనమాట, అంటే మెసేజ్ చేశారు. అది వారు లేడీస్నా లేకుంటే జెంట్స్నా అనేది నాకు తెలియదు. కాకపోతే వాళ్ళు ఏమంటే నేను లేడీ అని అంటున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే, సో జాబ్ గురించి అడిగారు. నేను వాళ్ళకి ఏదో ఒక సజెస్ట్ చేశాను అనమాట. సజెస్ట్ చేస్తే జెంట్స్ కొన్నవా అని అడిగారు. సో జెంట్స్కి అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే డేటా ఆపరేటింగ్ అంటే డేటా ఎంట్రీ జాబ్స్ అంటే చెప్పండి అన్నట్టు అడిగారు అనమాట. సో సిరిసిటీలో డేటా ఎంట్రీ జాబ్స్ అయితే చాలా తక్కువ. కానీ బయట ఒక పెద్ద షాప్ మాల్ అయితే అడిగారు నన్ను, ఒక job sorry data entry operator కావాలి, అలాగే ఒక క్యాషియర్ కూడా కావాలి, మంచి వాళ్ళు కావాలి, నమ్మకస్తులు కావాలి అని చెప్పేసి అడిగారు అనమాట. కానీ నేను సో క్యాషియర్ కాబట్టి సో ఎవరికో మనం రెఫర్ చేస్తున్నాం. సో దాన్ని బట్టి ఏంటంటే ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనకైతే కరెక్ట్గా తెలియదు అనమాట. అందుకనేసి నేను వాళ్ళకి సరేలేని సార్ నేను చూస్తాలే అనేసి అన్నాను. కానీ నేను మీకు చెప్పలేదు, వీడియోస్లో నేను అప్డేట్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే సో దీని గురించి నేను మళ్ళీ మీతో ఎలాంటి అప్డేట్ అయితే ఇవ్వలేదనమాట. సో అది చెప్పాను అనమాట. నాకు ఈ జాబ్ చెప్పకూడదు దగ్గర దగ్గర 2 వీక్స్ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఈ పాటికి ఎవరో ఒకరు జాయిన్ అయిపోయి ఉంటారు. కానీ నేను సో ఏదో అడిగారు కదా, సో మనం ఏం చేస్తున్నాం, సో జాబ్ సంబంధించిన ఇలాగా ఏదో హెల్ప్ చేస్తున్నాం కదా, సో దీనికి సంబంధించి అయితే నేను చెప్దాంలే అన్నట్టుగా నేనైతే చెప్పాను అనమాట. కానీ వాళ్ళు జెంట్స్కి ఎందుకు ఉండవు, సో అమ్మాయిలకి ఎందుకు ఉంటాయి, సో అలాగని మీరు నెంబర్ పాస్ చేసుకొని అమ్మాయిలతో చీప్ ట్రిక్స్ ప్లే చేసేది సంథింగ్ ఏదో సంథింగ్ అని చెప్తున్నాను అనమాట. ఈ పిక్ ఇక్కడ వేస్తాను స్క్రీన్ షాట్. నాకు ఆ సమయంలో అయితే నాకు చాలా సీరియస్గా ఉన్నాను అనమాట. సో నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను టెన్షన్లో ఉన్నాను. నా జాబ్ టెన్షన్లో నా జాబ్ కొంచెం డిస్టర్బ్ అయింది. సో దాంట్లో నేను టెన్షన్లో ఉంటే సో ఈ అమ్మాయి ఇలాగొచ్చి వీళ్ళు ఇలా కామెంట్ చేయటం, నన్ను ఇలా హెరాస్ చేయటం చేశారనమాట. నాకైతే భలే కోపం చేసింది. సో వీడియోలో వాళ్ళ పేరు సహా మీకు చూపించేసి, సో ఈ వీళ్ళు నన్నైతే ఇలాగ కామెంట్ చేశారు. సో ఆ ఐడి మీకు ఇస్తున్నాను, మీరే మాట్లాడండి అని చెప్పి అంత కోపం వేస్తుంది నాకు. అంటే నన్ను పక్కాగా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి నేను ఇప్పుడు రుణపడి ఉంటాను, వాళ్ళకి తగ్గట్టు నేను ఉంటాను అనమాట అన్నట్టుగా అంత కోపం వేసింది. కానీ నేను మన పని ఏంది, ఎవరు ఏదో అంటూ ఉంటారు పోతూ ఉంటారు, వాటిని గురించి పట్టించుకొని నా టైం అయితే నేను వేస్ట్ చేసుకోలేను. ఓకేనా. ఆల్రెడీ ఇంతకుముందు కూడా హీరో సంబంధించిన ఒక హీరో ఒక అమ్మాయి ఇటు పక్క వాళ్ళు గుంటూరు సైడ్ సంథింగ్ హీరో నన్ను కామెంట్ వేశారు అనమాట, బ్యాడ్ కామెంట్. దానికి నేను సమాధానం చెప్పాను అనమాట. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇలాంటి కామెంట్స్ చేసే పని అయితే, నన్ను క్వశ్చన్ చేసే పని అయితే దయచేసి నా ఛానల్ మీరు చూడక్కర్లేదు. అన్సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మీరు వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా. నమ్ముకున్న వాళ్ళు ఏదో నా దగ్గర సాయం చేస్తున్నాను, పర్లేదు, నా ఇంటిమేషన్ మీకు నచ్చి ఓకే అయితే మీరు చేయొచ్చు, లేదంటే మీరు వదిలేసి వెళ్ళిపోవచ్చు. నాకు ఇది ఎలాంటి ఇబ్బంది లేదు. ఇదేం నాకేం యూట్యూబ్లో లక్షలు వేలు వచ్చి నేను ఇక్కడేం కార్లు వేసుకుని బంగ్లాలు కట్టుకుని అయితే నేనైతే ఉండడం లేదు. ఓకేనా. సో వీడియోస్ లాస్ట్ 1 వీక్ 10 days చేయడానికి కారణం ఏంటంటే ఇదే అనమాట. ఏంటంటే మనీ అనేది రావట్లేదు, రోజుకి $1 కూడా రావట్లేదు అనమాట. కానీ జాబ్స్ గురించి అప్డేట్ చేయాలంటే చాలా తతంగా ఉందన్నమాట. వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేయాలి, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయరు. గ్రూప్లో నన్ను నా నెంబర్ ఎంటర్ చేయండి బాబు, ఎంటర్ చేయండి బాబు అని చెప్పి ఎంతమంది అడిగినా చేస్తాంలే పడతాలే అంటున్నారు, కానీ చేయడం లేదు. ఓకేనా. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తూ నేను వీడియోస్ చేస్తూ ఉంటే, సో ఇదేంటో వీళ్ళు సింపుల్గా అయితే అడిగేస్తున్నారు అనమాట. మళ్ళీ ఏమంటే అట్లా కాదండి, మీ గురించి నాకు తెలియదు కదా అనేసి అన్నారనమాట. తెలియనప్పుడు టక్కున మీరు ఎలా నోరు జారుతారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఎవరో పర్సన్ ఇప్పుడు మీరు నాకు చార్జ్ చేశారు, మీరు ఎవరో నాకు తెలియదు కదా, తెలుసుకొని మాట్లాడాలి. ఎందుకు మీరు అబ్బాయి కూడా చూడండి, అబ్బాయి కూడా చేయండి అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. మీ పని మీరు చూసుకోండి, మీ జాబ్ కావాలి కదా, మీ జాబ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేదో నా దగ్గర హెల్ప్ నేను చేస్తాను. మిగతా ఛానల్ ఉన్నాయి కదా, వాటి కూడా ఫాలో అవ్వండి సరేనా. ఆ ఛానల్ నా ఛానల్ ఫాలో అవ్వండి, మీకు జాబ్ కావాలి. అంతేగాని అబ్బాయిలకి ఇస్తే నీకెందుకు, అబ్బాయిలకి ఇవ్వకపోతే నీకెందుకు, నాకు అర్థం కావట్లేదు. నువ్వు దేనికి వస్తున్నావు, జాబ్ కోసం వస్తున్నావా లేకుంటే అబ్బాయి కోసం వస్తున్నావా, నాకు అర్థం కావట్లేదు. నాకైతే భలే చిరాకేసింది. సో <clears throat> ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం, సో ఈ దగ్గర దగ్గర ఈ 2 ఇయర్స్లో ఎవరితనగా నేను మిస్బిహేవ్ చేయటం కానీ, లేకుంటే మీకు మీ దగ్గర ఏదైనా జాబ్ ఇప్పిస్తాను డబ్బులు ఇవ్వండి అని అనడం కానీ, సో ఇలాంటి ఏమన్నా చేస్తున్నానా, అడిగానా పోనీ? ఒక్క దగ్గర కూడా ఇంతవరకు నేను ఒక్క రూపాయి ఆశించలేదన్నమాట. సో ఎలాగో నేను ఇక్కడ జాబ్స్ ఇప్పిస్తున్నాను కాబట్టి ఇంకొంచెం కష్టపడి సో మ్యాన్ పవర్ నేను సపోర్ట్ చేస్తాను, నాకు కొంచెం ఇంత అమౌంట్ కావాలని చెప్పేసి నేను ఎవరైతే జాబ్ వస్తారో, జాబ్ కోసం వస్తారో వాళ్ళ దగ్గర కావచ్చు, అలాగే కాంట్రాక్ట్స్ తరపున అడుగుతారు కదా, సో వాళ్ళ తరపున సో ఫర్ హెడ్కి వచ్చి మీ దగ్గర 500 ఒకటి 500 కానీ చేసుకున్నా కానీ నెలకు నేను దగ్గర దగ్గర ఒక 30,000 నుంచి 40,000 దాకా నేను సంపాదించుకోవచ్చు. ఓకేనా? నేను ఏమీ ఆశించలేదన్నమాట. ఆశించకుండా జెన్యున్గా నా జాబ్ ఏం చేసుకుంటూ, సో ఎవరన్నా ఇలాంటి జాబు ఆఫర్స్ పడతారు కదా, సో వాటిని నేను గ్యాదర్ చేసి సో వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. అంటే జాబ్ ఎక్కడుంది, ఏం చేయాలి, ఏం జాబ్స్ ఉంటాయి, అలాగే లేడీస్కి ఏంటి, జెంట్స్కి ఏంటి, ఒకవేళ వస్తే మీరు ఎక్కడ ఉండాలి, ఎక్కడ మీరు స్టే చేయాలి, సో ప్రాబ్లమ్స్ ఏంటి, సో హాస్టల్లో ఫీజు ఎంత, అడ్వాన్స్ ఎంత, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీకు చెప్పి ఏదో మిమ్మల్ని మోటివేట్ చేసి హెల్ప్ చేద్దాం అనేసి నేను అనుకుంటా ఉంటే, కానీ మీరు ఎలాగా కామెంట్ చేయడం అనేది నాకు చాలా చిరాకేసింది, అసలు ఇంట్రెస్ట్ అయిపోయింది అనమాట. ఓకేనా? సో ఓకే, ఎనీహో ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు వాళ్ళైతే నేను బ్లేమ్ చేయాలనేసి అయితే నేనైతే ఈ వీడియో చేయట్లేదు. కానీ క్యాజువల్గా అయితే నేను చెప్పాలంటున్నాను సబ్స్క్రైబర్స్కి ఏందో నేనేంటో తెలుసు అన్నమాట సబ్స్క్రైబర్స్కి. ఈ అమ్మాయి అంట 2 మంత్స్ నుంచి ఏదో నన్ను ఫాలో అవుతుందంట. సో 2 మంత్స్ నుంచే ఈ అమ్మాయి ఫాలో అయితే 1.5 ఇయర్ 2 ఇయర్స్ నుంచి చాలామంది ఫాలో అవుతున్నారు, చాలామందితో చాలామంది ఫాలో అవుతున్నారు. చాలామంది నెంబర్స్ కూడా అడిగారు, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగారు అనమాట. నేనైతే ఫోన్ నెంబరు ఎవరికి ఇవ్వనండి. ఓకేనా? మీకు కావాలంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకోటి ఏంటంటే కామెంట్ చేయండి, అక్కడ మీకు రిప్లై ఇస్తాను. సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు మన ఛానల్లో ఏ వీడియోస్ వస్తూ ఉంటాయి వాటిని చూడండి. అలాగే వాటిలో కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, మీరు కాల్ చేస్తే మీ జాబ్ మీకు వచ్చేస్తుంది. కానీ ఇలాంటి అయితే మాట్లాడదని చెప్పేసి అన్నా అనమాట. సో ఫోన్ నెంబర్స్కి వస్తే ఏంటంటే, సో ఇన్స్టాలో నాకున్న ఫాలోవర్స్ చాలా తక్కువ అనమాట. మీరు చూసే ఉంటారు, ఒక 150 ప్లస్ ఎంతో ఉంటారు నాకు తెలిసి. సో ఇందులో ఒరిస్సా నుంచి ఇద్దరు లేడీస్, ఓకేనా, కర్ణాటక నుంచి ఒక లేడీసు, చెన్నై నుంచి, ఇట్లా ఆంధ్ర వాళ్ళు దగ్గర దగ్గర 10 నుంచి 15 14 మంది దాకా లేడీస్ వరకే నేను ఫోన్ నెంబర్స్ అడిగారు తెలుసా మీకు. కానీ నేను ఎవరికి ఒక్కరు కూడా నేను నెంబర్ అనేది ప్రొవైడ్ చేయలేదు. అలాగే జెంట్స్ చూసుకుంటే జెంట్స్లో ఫస్ట్ చూస్తే అతను షేక్ జమాల్ ఎవరో సంథింగ్ ఉంటారనమాట ఒక అతను. సో అతను మన ఛానల్కి అయితే పక్కా సబ్స్క్రైబరు, అలాగే పక్కా ఫాలోవర్ అనమాట. సో అతను పాపం చాలాసార్లు అడిగారు అనమాట. నేనైతే నెంబర్ అయితే ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే, సో నా వర్క్ టెన్షన్లో నేను ఉంటాను అనమాట. వాళ్ళు కాల్ చేసినప్పుడు నేను కాల్ లిఫ్ట్ చేయగలగాలి, నేను వాళ్ళకి సమాధానం చెప్పాల్సిందనమాట. సో అలా చెప్పినప్పుడు ఏంటంటే నేను చేయటం ఇవ్వటం వేస్ట్ అనమాట, నెంబర్ ఇవ్వటం. సో అందుకనేసి నేనైతే నెంబర్ అయితే ఇవ్వలేదు, ఓకేనా. నెంబర్ ఇచ్చి నేను వేరే వేరే చేసుకోవడం నాకు పెద్ద కష్టమేం కాదు, చేతకాక కాదనమాట. సో దయచేసి కొంచెం అర్థం చేసుకోండి ఎందుకైతే చెప్తున్నాను. సో ఇదొక చిన్న వీడియో అనమాట. సో చేయాలంటే చేయలేదు, ఊరికే క్యాజువల్గా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. నేను అసలు రెడీ కూడా అవ్వలేదు అనమాట, క్యాజువల్గా చేస్తున్నాను. సో మామూలుగా షర్ట్ ఉన్నాను. సో ఫ్రెండ్స్ నేను చెప్పాను ఏంటంటే మొత్తానికి ఎవరన్నా సో ఇలాంటి కామెంట్స్ దయచేసి చేయకండి, ఓకేనా. మీకు చాలా మంది నమ్మకం ఉండి మీకు జాబ్ కావాలంటే చూస్తానండి, మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయడమే నా పని అనమాట. అంతేగాని ఇంకొకటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడానికైతే నాకు అది టైం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు, ఓకేనా. ఇంకోటి ఏంటంటే సో ఇక్కడ శ్రీ సిటీలో చాలామంది పనిచేస్తున్నారు, లేడీస్ జెంట్స్ పనిచేస్తూ ఉన్నారు. నేను చూస్తూ ఉన్నాను అనమాట, అంటే నా కళ్ళ ముందే కదా చూస్తున్నారు. సో ఇక్కడ లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు ఆడే ఆటలు చేసే పనులు ప్రతి ఒక్కటి నాకు తెలుసు, సరేనా. చాలామంది ఇంకా నాకు వేరు వేరు మాటలు చేస్తున్నాయి, ఓకేనా. అక్కడ దాకా నేనైతే మాట్లాడలేను అనమాట. సో ఒక్కొక్కరు ప్రవర్తించే ప్రవర్తన ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉందన్నమాట. సో ఏవైతే ఇలాగా ఫస్ట్లో పై పైకి స్ట్రిక్ట్గా ఉండడం, లేకపోతే ఇంకేదైనా ఇలా ర్యాష్గా సిన్సియర్గా మాట్లాడడం ఎవరైతే చేస్తారో ఆఖరికి వాళ్ళే టక్కన బుట్టలో పడిపోతుంది అనమాట, వాళ్ళే మోసపోతారు, ఓకేనా. సరే ఇవన్నీ నేనైతే ఒక యూట్యూబర్కి అయితే మాట్లాడకూడదు, ఎందుకంటే ప్రతి సబ్స్క్రైబరు నాకు దేవుడి సమానం అనమాట. సో నేను ఒక్క అడుగు ముందుకు వెళ్ళాను కానీ సబ్స్క్రైబర్ తరపునే నేను ముందుకు వేయాల్సి ఉంటుందన్నమాట, ఓకేనా. సో నేను ఏదైనా మీతో ఈ వీడియోలో కన్నా కొంచెం ర్యాష్గా తప్పుగా ఏదైనా మాట్లాడంటే దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు, ఓకేనా. సో మనం రేపు నుంచి అయితే వీడియోస్ అయితే చేద్దాం. సో ఇంకేమేమి ఉన్నాయి వీడియోస్ అనేటివి మొత్తం బ్యాలెన్స్ అయితే మీకు చేస్తాను. అలాగే జాబ్స్ వీడియోస్తో పాటు మీకు ఒక వేరే వీడియోస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. అది ఏమిటి అనేది నేను రేపు చేసే వీడియోలో అయితే మీకు తెలుస్తుంది అనమాట, ఓకేనా. ఇది ఇవాళ చిన్న వీడియో అనమాట. సో ఫ్రెండ్స్ ఎవరైనా కొత్తగా వచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఒకసారి పాత వీడియోస్ని చూడండి అనమాట. కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అక్కడ ర్యాండమ్గా చెక్ చేసుకొని సో తమ్నైల్గానే ఉంటుందన్నమాట. మీది ఏ క్వాలిఫికేషను అనేది మీకు తమ్నైల్ పైన మీకు ఆల్రెడీ రాసేసి ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మీరు వీడియోని క్లిక్ చేసి చూసి చెక్ చేసుకోండి, సరేనా. మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీకు ఏ జాబ్ అయితే చూస్తున్నారు, సో ఇది మనకు వర్క్ అవుతుందా లేదా అనేది చూడండి. కింద నెంబర్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంటాను, దానికి మీరు కాల్ చేయొచ్చు. కొన్ని జాబ్స్ ఎక్స్పైర్ అయిపోతాయి, ఓకేనా. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయట్లేదన్నా పని చేయలేదన్నా అంటే సో ఆ వీడియోస్ అంటే వాళ్ళు ఎంప్లాయీస్ వచ్చేసిన తర్వాత ఏంటంటే నెంబర్ని హోల్లో పెడతారు, అంటే ఆఫ్ చేసి పెడతారు అనమాట. అంటే కాల్స్ వస్తూ ఉంటాయి కదా, సో అందరు లేసి సమాధానం చెప్పలేరు అనమాట. అందుకని కొంతమంది స్విచ్ ఆఫ్ పెడతారు, కొంతమంది నెంబర్స్ లిఫ్ట్ చేయరు, ఓకేనా. సో మన లక్ అనమాట ఇది. చేసినప్పుడు ఎవరన్నా మనకు కనిపిస్తే మనకు లక్ వస్తుంది అనమాట. అంటే లక్గా ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు, లేదంటే లేదు. అందుకు ఏంటంటానంటే సో ఎప్పుడైతే నేను వీడియో అయితే పెడతానో అప్పుడే మీరు వెంటనే వీడియోస్ని చూడడానికి అయితే మీరు ట్రై చేయండి. అదే నేను చెప్పేది అనమాట, అప్పుడే మీకు అర్థమవుతుంది, ఓకేనా. ఇది వాళ్ళ వీడియో. సో వీడియో కూడా కొంచెం లెంత్ అయితే పెరిగిపోతూ ఉంది.
మనం రేపు వీడియోలో కలుద్దాం.